Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా మనం ఫంక్షన్స్ కానీ ఏదైనా శుభకార్యాలకు గుళ్ళకు వెళ్ళినప్పుడు పట్టు పంచెలు వేసుకుంటూ ఉంటాం కదా. అలా పట్టు పంచెలు వాడినప్పుడు దానికి పసుపు కుంకుమలు అంటుకుంటూ ఉంటాయి. వాటిని డ్రై క్లీనింగ్కి ఇచ్చామనుకోండి, కొద్దిగా పాడయ్యే అవకాశం ఉంది, ఆ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. అదేవిధంగా ఎప్పటికీ పాడవకుండా ఏం చేయాలనేది కూడా మీకు షేర్ చేస్తానండి. ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతో ఈ పట్టు పంచలు అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అది కూడా మనకు ఎక్కువ టైం కూడా పట్టదు. దీనికోసం వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. బయట ఇచ్చామంటే కనీసం అంటే ఒక 500 తక్కువ తీసుకోవట్లేదు ఇప్పుడైతే పట్టు పంచలు కల. ఏదైనా పసుపు మరకలు అయితే ఒక డ్రెస్కి 700-800 తీసుకుంటున్నారు, మురికి ఎక్కువ అయిపోయిందంటే. ఇంకా పట్టు పంచలు అంటే మరీ అవి ఉండే కాస్ట్ని బట్టి వాళ్ళు తీసుకుండే ఛార్జ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఒక్కొక్క పంచ మనకు 12,000 అలా పడిపోతుంది. అలాంటప్పుడు వాటిని మనం ఎంతో జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. మనము ఇంట్లోనే చేసుకున్నామనుకోండి ఎలాంటి టెన్షన్ ఉండదు, చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ నేను 4 పంచెలు తీసుకున్నాను. దానికోసం అయితే 2 1 రూపీస్ షాంపూ ప్యాకెట్స్ యాడ్ చేశానండి. వాటర్ కూడా ఎక్కువ వేయకూడదు, మనకు బట్టలు మునిగేటట్టు మాత్రమే చూసుకోవాలి. పసుపు మరకలు ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయనేసి నేను 2 ప్యాకెట్స్ వాడుతున్నాను. మీకు ఎక్కువ మరకలు ఉన్నాయనుకోండి ఇంకొక షాంపూ ప్యాకెట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకొని మనము ఏ బట్టలు అయితే నానబెట్టాలనుకున్నామో వాటిల్ని ఇలా నీళ్ళల్లో మునిగేటట్లు పెట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయద్దు, కరెక్ట్గా ఆ బట్టలకు ఆ తడి అనేది అంటేటట్టు చూసుకుంటే సరిపోతుంది. 1 అవర్ అలా వదిలేసామనుకోండి చక్కగా ఆ పసుపు మురికి అంతా వాటర్ లేక వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ప్లెయిన్ వాటర్లో షాంపూ వేసాము, వాటర్ కూడా తెల్లగా ఉంది కదా. ఆ తర్వాత చూడండి ఎల్లో కలర్లో వచ్చేస్తాయి. ఎందుకంటే బట్టలకైనా పసుపు అదేవిధంగా మట్టి అంతా కూడా వాటర్ లేక వచ్చేస్తుంది. నేనైతే 1 అవర్ అలా వదిలేసానండి, నీట్గా క్లీన్ అవ్వాలనే ఉద్దేశంతో. ఇంకా నేను ఇక్కడ షాంపూ ఒకటే వాడాను, సోప్ లాంటిది ఏమీ వాడట్లేదు, డిటర్జెంట్ సోప్ లాంటివి. ఈ విధంగా నానబెట్టుకొని 1 అవర్ తర్వాత మనము కొద్దిగా చేతులతోనే ఎక్కడైతే పసుపు మరకలు ఉన్నాయో అలా రుద్దుకోవచ్చు, లేదంటే అలా వదిలేసినా కూడా ఆ పసుపు అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోతుంది, ఈజీగా క్లీన్ అవుతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదండి.
1 అవర్ తర్వాత తీసి వీటిల్ని శుభ్రంగా 2-3 సార్లు నీళ్ళల్లో జాడించి డైరెక్ట్గా సన్లైట్లో వేయకుండా మనము షేడ్లో వేసుకోవాలండి. పట్టుబట్టలు ఎప్పుడు ఆరబెట్టుకున్నా సరే డైరెక్ట్ సన్లైట్లో వేసామంటే షైనింగ్ తగ్గిపోతుందండి. అదేవిధంగా ఈ వైట్ అయితే పర్వాలేదు, కొన్ని కలర్స్ అలా ఉంటే వేసామంటే ఫేడ్ అవుట్ అవుతాయి. కాబట్టి డైరెక్ట్ సన్లైట్లో కాకుండా పార్షియల్ సన్లైట్లో ఆరబెట్టుకున్నామంటే చక్కగా గాలికి ఆరిపోతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా అన్ని పంచెల్ని తీసి నార్మల్ వాటర్లో అయితే నేను చక్కగా క్లీన్ చేసేసానండి. ఇక్కడ గమనించండి, లైట్ ఎల్లో కలర్ అయితే వాటర్ అంతా అయిపోయింది. కెమెరా అంత బాగా క్యాప్చర్ చేయలే కానీ వాటర్ అంతా ఎల్లోగా అయింది. ఈ బట్టలకైనా పసుపు మరకలే కాకుండా ఆ బట్టలకు ఉండే మురికంతా కూడా వాటర్ లేక వచ్చేసింది. ఇంకా ప్లెయిన్ వాటర్లో మనము 2-3 సార్లు జాడించి చక్కగా గాలికి ఆరబెట్టేసుకున్నామంటే బాగా షైనీగా ఉంటాయి. అదేవిధంగా ఐరన్ చేసుకున్న తర్వాత కూడా మనం ఏదైనా కాటన్ క్లాత్లో చుట్టు పెట్టేస్తే చక్కగా పాడవకుండా ఎన్ని సంవత్సరాలైనా పట్టుబట్టలు అయితే బాగుంటాయండి. మామూలుగా పాత ఈ కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా మెత్తగా, వాటిల్లో మనము ఐరన్ చేసిన తర్వాత చుట్టు పెట్టేసుకుంటే బెస్ట్. చాలామంది కవర్స్లో పెట్టేస్తూ ఉంటారు, అలా కాకుండా ఇలా మనము పాత క్లాత్లో పెట్టడం వల్ల పట్టుబట్టలు అయితే పాడవు అండి. ఆ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. అదేవిధంగా పురుగులు లాంటివి కొట్టకుండా ఉండాలంటే కలరా ఉండలు అనేవి దొరుకుతాయి కదా, వాటిల్ని ఒక్కొక్కటి పెట్టుకున్నామంటే అక్కడక్కడ పురుగులు అవి రాకుండా చక్కగా బట్టలు ఎన్ని రోజులైనా మన్నికగా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ బట్టలు ఆరేసేసాను, ఎక్కడ మరకలు లేవు. ఆరిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి, నీట్గా వచ్చేసాయి పంచలంతా కూడా. మీకు ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.